Teacher, supervisors madam, CDPO madam అందరికీ నా నమస్కారాలు. ఈరోజు మనము ఇప్పుడు పోషణ మాసం జరుగుతుంది కదా మేడం. పోషణ మాసంలో అంగన్వాడీ టీచర్లు వారి యొక్క సెంటర్లో జరిగిన యాక్టివిటీస్ని జనాందోళన డాష్బోర్డ్లో ఏ విధంగా ఎంటర్ చేయాలి అనేది మనం నేర్చుకుందాం. సో మనకిప్పుడు పోషణ అభియాన్ సో లింక్ మన డిపార్ట్మెంట్ నుండి షేర్ చేస్తారు. సో మనకి ఇక్కడ ఏ ప్రాజెక్ట్కి సంబంధించిన ప్రాజెక్టు, యూజర్ నేము, అదేవిధంగా పాస్వర్డ్ ఎంటర్ చేసుకున్న తర్వాత లాగిన్. సో మనకిప్పుడు జనాందోళన డాష్ బోర్డు ఇక్కడ ఓపెన్ అయింది. సో మనము యాక్టివిటీ పార్టిసిపేషన్ ఫామ్, సో మనము అంగన్వాడీ సెంటర్లో జరిగే ఈవెంట్లన్నీ మనము జనాందోళన డాష్ బోర్డులో వాటికి సంబంధించిన థీము, గ్రూపు సెలెక్ట్ చేసుకొని ఎంటర్ చేయాలి. ఇప్పుడు మనం ఏ విధంగా ఎంటర్ చేయొచ్చు అనేది మనం నేర్చుకుందాం. సో మనం ఇప్పుడు ఇక్కడ 3 డాట్స్ కనిపిస్తున్నాయి కదమ్మా, ఈ డాట్స్ సెలెక్ట్ చేసుకుంటే మనకి ఇక్కడ group, theme, organizer, A level, level, activity, event date. So participation details, male, female. So male ఫీమేల్స్లో మనకి 2 అడల్ట్స్, చిల్డ్రన్స్ టోటల్. సో మనం ఇక్కడ బ్రౌజ్ ఫోటో, ఇక్కడ మ్యాక్సిమం సైజు 2 MB. ఈ 2 MB కంటే తక్కువ ఉన్న ఫోటోనే మనము అప్లోడ్ చేయాలి. సో డిస్క్రిప్షన్, సో మీరు ఏ ఈవెంట్ గురించి అయితే చేశారో ఆ ఈవెంట్ గురించి డిస్క్రిప్షన్ రాయవచ్చు. సో మనం ఇప్పుడు మొదటగా వస్తే గ్రూప్, ఇక్కడ గ్రూప్ ఏమున్నది, పోషణ మాసం గ్రూప్. ఇప్పుడు మన పోషణ మాసం జరుగుతుంది. ఇప్పుడు మన థీమ్ సెలెక్ట్ చేసుకోవాలి. ఈ థీమ్స్లో మనకి ఎన్ని రకాలు ఉన్నాయి? Cognizant, convergent action and digitalization ఒకటి, ఇంకోటి early childhood care education ECC, infant young child feeding practice, mainstreaming, addressing obesity, vocal for local. So మనం ఇప్పుడు కన్వర్జెంట్ యాక్షన్ అండ్ డిజిటలైజేషన్ గురించి తెలుసుకుందాం. Convergent action and digitalization. So ఏం లేదమ్మా, ఇక్కడ సమన్వయ చర్చలు. సో మన అంగన్వాడీ కేంద్రంలో వచ్చే పోషకాహారం అందించే పిల్లలు, ప్రీ స్కూల్ విద్య, తల్లులకు పోషణపై అవగాహన కల్పించడం, పిల్లలకు టీకాలు వేయడం, ఆరోగ్య పరీక్షలు, బరువులు ఎత్తు కొలవడం, గర్భిణీల ఆరోగ్య సలహాలు, సో మధ్యాహ్న భోజనం, పిల్లల విద్యతో పాటు ఆరోగ్య పరీక్షలు అన్నీ మనం డిజిటలైజ్గా చేస్తున్నాం కాబట్టి వాటికి సంబంధించిన యాక్టివిటీస్ అన్నీ మనము కన్వర్జెంట్ యాక్షన్ అండ్ డిజిటలైజేషన్లో చేయాలి. సో మనం ఇప్పుడు ఇది సెలెక్ట్ చేసుకుంటే ఏం థీమ్ సెలెక్ట్ చేసుకున్నాం, ఆర్గనైజర్. సో మన డిపార్ట్మెంటు ఏ లెవెల్లో చేస్తున్నాము, Block level or Anganwadi centre. Anganwadi teacher Anganwadi సెంటర్లో కాబట్టి అంగన్వాడీ సెంటర్. సో మనకి ఇక్కడ అంగన్వాడీ సెంటర్ మన ప్రాజెక్ట్లో ఉన్న అన్ని అంగన్వాడీ సెంటర్లు కనిపిస్తాయి. మన alphabet order A to Z. So మన సెంటర్ ఎక్కడ ఉంటే అక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ మా ప్రాజెక్ట్లో ఫస్ట్ సెంటర్ సెలెక్ట్ చేశాను. సో ఇక్కడ యాక్టివిటీ దేని గురించి చేశాము, ఆపర్ ఐడి గురించి చేశామా, ఆబా క్రియేషనా, ఆబా ఐడి రికార్డ్ లింకింగా, experience sharing session between buddy mothers. So మనం ఇక్కడ డిజిటలైజేషన్ గురించి చేసినవన్నీ ఇక్కడ మనకు ఉన్నాయి. సో మనం ఏదైతే మన అంగన్వాడీ సెంటర్లో చేస్తామో యాక్టివిటీ అది సెలెక్ట్ చేసుకొని ఏ రోజు చేసాము, ఏ రోజు చేస్తే ఆ రోజు ఈవెంట్. మనం ఈ రోజు స్టార్ట్ అయింది కాబట్టి 17th. అదే మనం పార్టిసిపేషన్స్ ఎంతమంది ఉన్నారు, డీటెయిల్స్, అడల్ట్స్ ఎంతమంది, అడల్ట్స్ అంటే పెద్దవాళ్ళు మేల్ పురుషులు ఎంతమంది, 5గురు అటెండ్ అయితే 5గురు ఫర్ ఎగ్జాంపుల్. ఫీమేల్ ఎక్కువ మంది ఉంటారు కాబట్టి పార్టిసిపేషన్ అంగన్వాడీ సెంటర్లో 10 మంది, 15 మంది. సో మనం ఇక్కడ 10 మంది చేసాము, ఇక్కడ టోటల్ 2 కలిపి 15 వచ్చేసింది. అదేవిధంగా చిల్డ్రన్ మేల్ ఒక 6, ఫీమేల్ ఒక 7. ఇప్పుడు ఇలా ఎంటర్ చేసాం కదా, ఇప్పుడు మనకు టోటల్ కౌంట్ వచ్చింది. సో బ్రౌజ్ ఫోటో, మనము ఫోటో మన డైరెక్ట్ మొబైల్ నుండి తీసిన ఫోటో మాత్రం ఎంటర్ చేయవద్దు అమ్మా, ఎందుకంటే అది 2 MB కంటే ఎక్కువ ఉంటుంది. కనుక మనము మన వాట్సాప్లో పంపించిన ఫొటోస్ వస్తాయి కదా, సో అవే ఫొటోస్ మనం ఇక్కడ అప్లోడ్ చేసుకోవాలి. అవి అయితేనే మనకు MB తక్కువ ఉంటాయి కాబట్టి మనకి తొందరగా అప్లోడ్ అవుతాయి. సో ఇప్పుడు ఒక ఫోటో అప్లోడ్ చేస్తున్నాం చూడండి. బ్రౌజ్, ఇప్పుడు ఫోటో అప్లోడ్ చేస్తున్నాం చూడండి అమ్మ, ఫోటో అప్లోడ్ అయిపోయింది. సో మనం డిస్క్రిప్షన్ రాయాలంటే రాయొచ్చు. సో ఇప్పుడు సబ్మిట్. సో మనం ఇక్కడ ఒక ఫీల్డ్ ఇచ్చి పెట్టాము చూడండి, అడల్ట్స్ అండ్ గర్ల్స్ ఎంటర్ చేయలేదు చూసారా. ఖచ్చితంగా అడల్ట్స్ అండ్ గర్ల్స్ కూడా ఎంటర్ చేయాలి. ఒకవేళ ఎంతమంది పార్టిసిపేషన్ అయితే అంతమంది. సో మనకు సబ్మిట్ చేసేటప్పుడు సబ్మిట్ కాలేదంటే ఏం ఇండికేషన్, ఎక్కడైతే మిస్టేక్ ఉందో అక్కడ మనకు చూపడుతుంది. సో ఇప్పుడు చూడండి, సక్సెస్ఫుల్లీ సబ్మిటెడ్. సో ఈ విధంగా అంగన్వాడీ టీచర్లు అందరూ పోషణ మాసంలో జరిగే అంగన్వాడీ సెంటర్లో ప్రతిరోజు 5 యాక్టివిటీస్ ఖచ్చితంగా ఎంటర్ చేయాలమ్మా. సో మనకి ఈసారి పోషణ మాసంలో థీమ్స్ 5 థీమ్స్ ఉన్నాయి చూడండి. 1 2 3 4 5 6, టోటల్గా 6 థీముల మీద మనకి ఈసారి పోషణ మాసం ఉంది. ఈ థీమ్స్కు కరెక్ట్గా మనము యాక్టివిటీ సెలెక్ట్ చేసుకొని అప్లోడ్ చేయాలి. నేను ఒక్కసారి థీమ్స్ గురించి చెప్తానమ్మా. So convergent action and digitalization చెప్పాను. Early childhood care ECC. So మన ఈసీసీకి సంబంధించినది యాక్టివిటీస్ అన్నీ ఈ థీమ్ సెలెక్ట్ చేసుకొని యాక్టివిటీ సెలెక్ట్ చేసుకొని ఇమేజెస్ అప్లోడ్ చేయాలి. Infant young child feeding. So feeding practice చిన్నపిల్లలు, అదేవిధంగా పెద్ద పిల్లలు అంటే ఇన్ఫాంట్ 0 నుండి 6 పిల్లలు మనం సప్లిమెంటరీ ఫీడింగ్ ఇస్తాం కదమ్మా 7 మంత్స్ నుంచి, ఆ పిల్లలందరికీ ఇప్పుడు ఫీడింగ్ ప్రాక్టీస్ గురించి చెప్పాలి. మెయిన్ స్ట్రీమింగ్ అంటే మగవారి పార్టిసిపేషన్ కూడా ఉండేటట్టు చూడాలి. అదేవిధంగా ఒబేసిటీ గురించి చెప్పాలి. వోకల్ ఫర్ లోకల్ అంటే లోకల్లో వోకల్ ఫర్ లోకల్. సో లోకల్లో ఉండే చిన్న చిన్న బిజినెస్లు కూడా మనము వారికి సపోర్టింగ్గా ఉండే విధంగా చేయాలి. సో అంగన్వాడీ టీచర్లు అందరూ ఖచ్చితంగా డైలీ 5 యాక్టివిటీస్ అప్లోడ్ చేయాలమ్మా. Thanks. So themes గురించి కూడా నేను మళ్ళొకసారి చెప్తానమ్మా. Early childhood care education ECC ముఖ్యంగా 3 to 6 పిల్లలకి ఆటల రూపంలో బోధన, మానసిక శారీరక అభివృద్ధి కల్పించడం, అంగన్వాడీలో పాటలు, కథలు, ఆటలతో ద్వారా పూర్వ ప్రాథమిక విద్య అందిస్తున్నాము. బొమ్మలు, రంగులు, చిత్రాలు ఉపయోగించి పాఠాలు చెప్పడం, సామాజిక నైపుణ్యాలు మాట్లాడడం. సో మంది అలాంటి సంబంధించినవన్నీ ఎర్లీ చైల్డ్హుడ్ ఎడ్యుకేషన్లో చేసుకోవచ్చు. అదేవిధంగా infant young child feeding. So ఇందులో జననం తర్వాత 6 నెలలు పూర్తిగా తల్లిపాలు ఇవ్వాలి. 6 నెలల తర్వాత తల్లి పాలతో పాటు తగిన సప్లిమెంటరీ ఆహారం, వంటలు, పప్పు, కూరగాయలు ఇవ్వాలి. సో వాటికి సంబంధించిన యాక్టివిటీస్ అన్నీ థీమ్స్ ఇందులో చేయాలి. మెయిన్ స్ట్రీమింగ్ అంటే మనకి పురుషుల భాగస్వామ్యం సో ఉండే విధంగా అలాంటి యాక్టివిటీస్ అన్నీ మెయిన్ స్ట్రీమింగ్లో అప్లోడ్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, గర్భిణీ స్త్రీలకు భర్త మద్దతు ఇవ్వడం, పిల్లల టీకాలు, ఆరోగ్య పరీక్షలకు తండ్రులు కూడా రావడం, కుటుంబంలో పోషకాహార పరిశుభ్రతపై పురుషులు కూడా దృష్టి పెట్టడం. సో ఏ విధంగా ఉంటుంది ప్రయోజనం? కుటుంబం మొత్తం ఆరోగ్యకరమైన వాతావరణం పొందుతుంది. దాని తర్వాత ఊబకాయం నివారణ. పిల్లలు సమస్య, పిల్లలు పెద్దలు ఊబకాయం పెరుగుతుంది, డయాబెటీస్, రక్తపోటు వచ్చే అవకాశం ఎక్కువ. పరిష్కారాలు: ఆకుకూరలు, పండ్లు, ధాన్యాలు, బయట ఫాస్ట్ ఫుడ్ తగ్గించడం, రోజు శారీరకంగా వ్యాయామం, ఆటలు, అవగాహన కార్యక్రమాలన్నీ సో ఇందులో ఎంటర్ చేయాలి. Vocal for local. So ప్రధాన ఉద్దేశం ఏంటంటే గ్రామంలో ఉత్పత్తి అయ్యే ఆహార పదార్థాలు, వస్తువులు వాడడం. ఉదాహరణకు స్థానికంగా పండే పప్పులు, కూరగాయలు, పండ్లు పిల్లల పోషణలో వాడకం, స్థానికంగా తయారు చేసే వస్తువులు కొనుగోలు చేయడం. అందరు అంగన్వాడీ టీచర్లు ఈ వీడియో చూసి ఖచ్చితంగా డైలీ 5 యాక్టివిటీస్ అంగన్వాడీ సెంటర్లో జరిపి అప్లోడ్ చేయగలరు. అందరికీ నా కృతజ్ఞతలు. Thanks అమ్మ.